ఎవరిదైనా ఫ్రెండ్ బర్త్డే ఉందంటే గిఫ్ట్ సెలెక్ట్ చేయడమే పెద్ద టాస్క్. ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఎలాంటి గిఫ్ట్ ఇవ్వాలి అని ఒకటే కన్ఫ్యూజన్. ముందు జ్యువెలరీ తీసుకుందాం అనుకున్నా, తర్వాత పర్ఫ్యూమ్ అనుకున్నాం, మళ్ళీ స్మెల్ పడకపోతే పక్కన పడేస్తారు. అందుకే ఫైనల్ గా అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే బెస్ట్. ఏదో ఒక పార్టీకి అయితే వేసుకుంటారు కదా, నచ్చిన నచ్చకపోయినా అన్నట్టు ఫైనల్ ఇది చూస్ చేసుకున్నా. మనకి కొన్ని బ్యాగులు ఉంటేనే సెలెక్ట్ చేయడం గంట పట్టుద్ది. ఇన్ని బ్యాగ్స్ ఉన్నాయి, అందులో చాలా వరకు నాకు నచ్చేలాగానే ఉన్నాయి బ్యాగ్స్ అన్ని. ఇందులో నుంచి ఒక మంచి క్వాలిటీ బ్యాగ్ సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఈ బ్యాగ్ బాగానే అనిపించింది, కానీ ఇలాంటి టైప్ ఆఫ్ బ్యాగ్స్ ఆల్మోస్ట్ అందరి దగ్గర ఉంటాయి. ఇంకా కొంచెం ఫ్యాన్సీ స్టైల్లో చూద్దామని ఇది చూసాను. ఇదైతే బోత్ వేస్ యూజ్ చేసుకోవచ్చు. షోల్డర్ వేసుకోవడానికి మంచి డిజైనరీ చైన్ కూడా వచ్చింది లోపల. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంది మెటీరియల్. మనకు ఫస్ట్ బ్యాగ్ లో క్లాత్ చాలా ఇంపార్టెంట్ కదా, చాలా అంటే చాలా బాగుంది. అండ్ స్కార్ఫ్ కూడా తీసేయొచ్చు అనమాట, మనకు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ తర్వాత ఇంకొక క్రాస్ బాడీ బ్యాగ్ కూడా చూసాను, ఇది కూడా నచ్చింది. బట్ కలర్ మరీ ప్యూర్ వైట్ ఉంది. ఓ అందరికి అంత ప్యూర్ వైట్ నచ్చవు కదా. తర్వాత ఇంకో పది పదిహేను బ్యాగులు చూసిన తర్వాత ఫైనల్ గా అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నా.